శ్వాస తీసుకుంటూ బ్రీతింగ్ తీసుకుంటూ అది అది ఒకటి మైండ్ పీస్ఫుల్ వరకు హెడేక్ ఒకటి.
Good afternoon.
Two, three, four, five, six, seven, eight. చూడుకోండి, ఫింగర్స్ ఏడు వస్తున్నాయి, షోల్డర్ మీకు ఇలా రావాలి. రైటా? అది మన side. One, two, three, four, five, six, seven, eight. ఇలా ఉంచేసేయండి. మళ్ళీ రౌండ్ తీస్తే ఓన్లీ తిప్పండి. One, two, three, four, five. ఈ పక్క one, two, three, four, five. Front back side. One, two, three, four, five, six, seven. Right hand మళ్ళీ నడుము తీసుకొని లెఫ్ట్ హ్యాండ్ లేపండి. చక్కగా ఉండాలి ఇలా. ఆ, ఇలా చక్కగా పోవాలి. అరే మీ చిన్న పిల్లలు బాగా చేయాలి. అరే మా ఏజ్ ఎంత తెలుసారా? Sixty five. మరి మీరు ఎట్లా ఉండాలి ఇంకా యాక్టివ్గా, అవునా? రైట్ రైట్ సైడ్ షోల్డర్ వేయండి, డౌన్ చేయండి. Right, one, two, three, four, five, six, seven, eight, nine, ten. ఓకేనా? Right, one, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen.
Twenty first of this month, twenty first of this month is Yoga Day. So Yoga Day యొక్క సెలబ్రేషన్స్ ఆ రోజు వీలుపడింది కాబట్టి సార్కు, సారు యోగా గురువు కాబట్టి వారు చాలా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి మన కోసమని ఒక రోజు కేటాయించమని చెప్పంటే సార్ ఈ రోజు మనకు కేటాయించారు. మీకు సార్ గురించి పరిచయంగా మీకు ఆల్రెడీ సార్ నేర్పించిందా? మా యోగాసనాన్ని ప్రాక్టీస్ చేసిన రోజు How many students are doing daily yoga? Raise your hand. Very nice. One, two, three, four, five, six, seven, eight, Very nice. Yoga వలన చాలా లాభాలు ఉంటాయని ఆల్రెడీ గతంలో మీకు చెప్పాను, సార్ కూడా మీకు చెప్పారు. యోగా వలన ఉన్నటువంటి లాభాలు తెలుసా? ఏమైనా చెప్తారా ఇక్కడ? ఎనీబడి చెప్పవా? యోగా వల్ల మీకు ప్రత్యేక లాభాలు ఏంటంటే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఏకాగ్రత. మనం చదివేటటువంటి చదువు మామూలుగా ముందు పదిసార్లు చదివితే తెలుగులో ఒకసారి చదువుతాం, అవునా కాదా? సో ఈ యోగా వల్ల ఆ మెడిటేషన్ స్కిల్స్ పెరగడం వల్ల మీరు అతి సులభంగా వాటిని మీరు గ్రాస్ప్ చేయగలుగుతారు. నెక్స్ట్ బాడీ స్టెమినా పెరుగుతుంది. బాడీ స్టెమినా పెరగడం వల్ల మనం ఏదైతే పని చేస్తున్నామో ఆ పని చేసినప్పుడు ఎక్కువసేపు అలా అలసిపోము. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎగ్జామ్స్ ఉన్నాయి, మినిమం ఒక టూ త్రీ అవర్స్ కూర్చొని చదవాలి. త్రీ అవర్స్ కూర్చొని చదవాలి ఏమైంది, అమ్మా వస్తున్నాయి అంటారా అంటారా మెడలు వస్తున్నాయి అంటారా? సో మీరు యోగా చేయడం వల్ల ఫిజికల్ ఫిట్నెస్ రావడం వల్ల ఎక్కువసేపు మీరు కాన్సన్ట్రేషన్ చదవగలుగుతారు. అది లాభమేగా చదువులో. మేము త్రీ అవర్స్ చదవాలి, కంపల్సరీ త్రీ అవర్స్ చదివితేనే మీకు ఆ బుక్ అయిపోతుంది. రేపు ఎగ్జామ్ ఉంది, సో త్రీ అవర్స్ చదవగలుగుతారా మీరు కాన్సన్ట్రేషన్ కూర్చొని? చదవలేరు. ఎందుకు? మీ భాస్కర్ తీసే కాళ్ళు వస్తాయి, మెడలు వస్తాయి, కళ్ళు వస్తాయి, అవునా? సో మరి ఎట్లా? సో మీరు లాస్ అవుతారా లాస్ కారు కదా? లాస్ కావద్దు అంటే మీ బాడీ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ పెరగాలి. బాడీ ఫిజికల్ ఫిట్నెస్ పెరగాలంటే ఏం చేయాలి? ఏదో ఒకటి ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్లో ఒకటి యోగా. యోగాని ఎందుకు అంటే దీంట్లో కొన్ని మెమొరీ పెరగడానికి కావచ్చు కావచ్చు, నెక్స్ట్ మన లైఫ్ స్పాన్ పెరగడానికి కావచ్చు, మన బాడీ ఆరోగ్యంగా ఉండడానికి కావచ్చు కావచ్చు కొన్ని రకాలైన యోగాలు ఉంటాయి. సరే, యోగాసనాల గురించి అయితే పెద్దగా నాకు పూర్తిగా అవగాహన లేదు, అంత ఇంత నాకన్నా ఎక్కువ మీకే ఎరక, అవునా? మీరు నేర్చుకోరు కదా, మీరు నేర్చుకోరు, మీకే ఎరక. సార్ ఇంకా ఆసనాల గురించి ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కావాలంటే మీకు చెప్తాడు. కాబట్టి ఈ యోగా డే సందర్భంగా మీ అందరికీ మళ్ళొకసారి చెప్తున్నాను, అందరూ కూడా యోగాను నేర్చుకొని దాన్ని అవలంబించి మీ బాడీని ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఓకేనా? Okay, thank you.
Five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Start.
తీసుకున్నావు
Right silence boy. One,
తీసుకో.
three, six, seven, eight, nine.
గట్టిగా చెప్పాలి. జయ గురుదేవ్. మనం లేవంగానే ఎవరు పూజ చేసుకోవాలి ఫస్ట్? ఎవరినా ఫస్ట్ లేవగానే ఎవరిని నమస్కారం చేసుకోవాలి? ఎవరిని? దేవుడు ఎవరు?
చేసుకోవాలి. మనం మంచి చదువు రావాలి, భవిష్యత్తులో మంచిగా పోవాలంటే ఫస్ట్ ఫాదర్ మదర్ చెప్పిన వినడం అలవాటు చేసుకోవాలి. వాళ్ళు మళ్ళీ మంచిగా చెప్తారు కదా, వాళ్ళు కష్టపడి మనం తీసుకొచ్చుకొస్తారు ఫీజులు కట్టారు. అందుకే మనము వాళ్ళను మనం గుర్తు చేసుకోవాలి. తర్వాత టీచర్స్, సార్లను మనం గుర్తు చేసుకోవాలి. సార్ చెప్పింది జాగ్రత్తగా వినాలి. మనం వింటే మనకు ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. ఫస్ట్ ఏకాగ్రత, సార్ ఇప్పుడే చెప్పాడు మీకు. ఇంతకుముందు ఒకసారి ప్రాణాయామం చేయించాను, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, హెడేక్ మనకు కావాల్సిన ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ పూర్తిగా మనకు మెమరీ పవర్, జ్ఞాపక శక్తి పెరగడానికి మనకు ఈ ప్రాణాయామం మనకు చూపిస్తుంది. ఇది బాగా ఉపయోగపడుతుంది మనకు. అందుకోసం ఏంటంటే ఫస్ట్ మనము గురువులను గుర్తు చేసుకోవడం, మనకు ఇది చేసుకోవడం అనేది మనకు ఇంపార్టెంట్.
మరి అందుకోసం రోజు ఏం చేయాలి మనం? ఫస్ట్ లైన్లో గుర్తుంచుకోవాలి. ఇక మనం ఫిజికల్గా యాక్టివ్ కోసం మీకు ఆల్రెడీ ఇంతకుముందు సూర్యనమస్కారాలు చేపిస్తున్న, ఆసనాలు చేపిస్తున్న, కాంపిటీషన్ తీసుకెళ్ళినా మీ అందరికీ తెలుసు. రోజు తెలిసినాయి ఒక పావు గంట సేపు అయినా చేసుకోవాలి. ఒక పావు గంట సేపు అయినా మీరు యాక్టివ్గా ఉండాలి అంటే మంచి బాడీ ఫస్ట్ ఇంపార్టెంట్. బాడీ కరెక్ట్గా యాక్టివ్గా ఉండాలి. విన్నారా? బాడీ యాక్టివ్ ఉంటే ఏంటి? మనసు, మైండ్ కూడా యాక్టివ్గా ఉండాలి. ఈ రెండింటిని కలిపేదే ఏంటిది? ఏకా యోగా.
యోగా.
Very good. ఈ రెండు ఏకాగ్రత రావడానికి ఏం చేయాలి మనము? మనము యోగా రోజు నేర్చుకోవాలి మనం, ఏకాగ్రత నేర్చుకోవాలి మనం, సార్ చెప్పేది వినడం నేర్చుకోవాలి మనం. అప్పుడే మనం మార్క్స్ ఎక్కువ తెచ్చుకోవాలన్నా, స్టడీ బాగుండాలంటే మనము చెప్పేది వినడానికి అలవాటు చేసుకోవాలి మనం. అప్పుడే మనకు ఏకాగ్రత బాగా వస్తుంది మనకు. లేదు వినలేదనుకో, ఉన్న నీట్ బాడీ మామూలుగా ఏం చేస్తాం? బాడీ ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అంటాం మనం. అంటే ఏంది? మనం ఇక్కడ మేము మీరు అందరు నా దగ్గర ఉన్నారు. ఇప్పుడు మీ మనసు అంతా ఎక్కడుంది, మైండ్ అంతా ఎక్కడుంది? ఏదో ఆలోచిస్తూ ఉన్నారు. అప్పుడే నేను చెప్పేది మీకు అర్థం కాదు. సార్లు చెప్పేది కూడా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. టీచర్ చెప్పే సబ్జెక్ట్ కూడా అదే ముఖ్యం. మీకు టీచర్ చెప్పేది వినడం అలవాటు చేసుకోవాలి. అప్పుడే మీకు టీచర్ చెప్పే సబ్జెక్ట్ అర్థమైతే ఫిఫ్టీ పర్సెంట్ మీకు అక్కడనే వస్తుంది. మీకు ఒక ఫిఫ్టీ పర్సెంటే మీరు చదువుకోవడం, ఒకటికి రెండు సార్లు చదువుకుంటూ వచ్చేస్తుంది. మీకు మార్క్స్ రావాలి అంటే ఇప్పుడు మీకు సిస్టమ్ కొత్త సిస్టమ్ తెలుసా? నైన్త్ వాళ్ళు సార్లు చెప్పి ఉంటారు మీకు టెన్ బై టెన్లు పోయినాయి, స్కోర్ మెయింటైన్ చేయడం ఇప్పుడు విన్నారా? సిక్స్ హండ్రెడ్కి six hundred score, five ninety score. ఇప్పుడు టెన్త్ వాళ్ళ గుర్తుపెట్టుకోండి, అది టెన్ బై టెన్. ఇంతకుముందు ఎందుకనా సెవెన్ హండ్రెడ్కి అన్నీ సెవెంటీ టూ మార్క్స్ వస్తే సరిపోయేది, టెన్ బై టెన్ వచ్చేది. ఈ సెవెంటీ టూలు పోయినాయి, ఆ లెక్క పోయింది ఇప్పుడు. Ninety above, ninety five, hundred అవే ముఖ్యం ఇప్పుడు. మరి స్కూల్ పేరు రావాలన్నా మీరు కష్టపడాలి, మీ పేరు రావాలి, ఫ్లెక్స్లో మీ పేరు పడాలన్నా, పేపర్లో మీ పేరు పడాలన్నా, మీ అమ్మ నాన్న సంతోషపడాలన్నా ఏం చేయాలి? ఫైవ్ నైంటీ మార్క్స్ తెచ్చుకోవాలి, ఎబో తెచ్చుకోవాలి మార్క్స్.
అది ఇంత అట్లా కష్టపడి చదవాలి. అందుకోసం ఏం చేయాలి? రోజు కొంచెం మెడిటేషన్ కూర్చొని అలవాటు చేసుకోండి. ఒక్క పావు గంట సేపు, ఒక్క కాదు, ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్ మెడిటేషన్ అలవాటు చేసుకోండి. ఇంకా మీకు హెడ్ ఏక్ వస్తే బ్రీతింగ్ చేసుకోండి. బాడీ ఇంతే ఉంది. హెల్త్ చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అందుకే మనకు లెవెన్ లెవెన్త్ యోగా ఇంటర్నేషనల్ సందర్భంగా మన ప్రైమ్ మినిస్టర్ గారు ఒకటే ఇచ్చాడు, ఏమని? వన్ ఎర్త్ వన్ హెల్త్ అని స్లోగన్ ఇచ్చాడు. అంటే ఒక భూమి ఒక ఆరోగ్యం, మన భూమి ఒకటే కాబట్టి ఆరోగ్యం కూడా అందరం ఉండాలని, నేషనల్ లెవెల్ ఇంటర్నేషనల్ లెవెల్ అందరం హెల్త్ పరంగా బాగుండాలని ఒక స్లోగన్ ఇచ్చేసి మనకు మా దాదాపు వన్ మంత్ నుంచి సంబరాలు జరుగుతూ ఉన్నాయి ఎక్కడెక్కడ. ఆంధ్రకు రేపు ట్వంటీ ఫస్ట్ రోజు మన ప్రైమ్ మినిస్టర్ గారు వస్తున్నారు రేపు విశాఖపట్నం. మరి మన దగ్గర కూడా రేపు ఇరవై తారీఖు హైదరాబాద్లో జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు స్టేట్ లెవెల్లో మేము కూడా మొన్న నిన్న మొన్న సండే రోజు మన టౌన్లో సూర్యాపేట పట్టణంలో ఏర్పాటు చేసాం. ఇలా ఎక్కడ కూడా అక్కడ మనకు యోగా మీద బాగా అవగాహన జరుగుతూ ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా యోగా మెయిన్ మీకు ఇంపార్టెంట్, మాకంటే ఎక్కువ గుర్తుపెట్టుకోండి. మీకు ఏకే రావాలి, చదువులు రావాలి, సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తెచ్చుకోవాలి. తెచ్చుకుంటేనే విద్యాభారతి స్కూలు మీ ఫోటోలు అన్ని పేపర్లు రాస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి, మన పేపర్లలో మన ఫోటో పడాలి, మనకు పేరు రావాలి. పేరు వస్తే ఎవరు సంతోషపడతారు ఫస్ట్ చెప్పండి రా, ఎవరు సంతోషపడతారు? అమ్మ నాన్న సంతోషపడతారు. వాళ్ళని సంతోషపెట్టాలి మనల్ని. కానీ మనం చదివించినందుకు వాళ్ళని సంతోషపెట్టడం గొప్పతనం. మనం మనం చదువుకొని కాదు, అమ్మ నాన్న సంతోషం, తర్వాతనే గురువులు, స్కూలు, టీచర్లు వాళ్ళు సంతోషపడదు. మేము చెప్పిన విద్యార్థులు ఇగో ఈ మార్కులు తెచ్చుకున్నారు అని చెప్పేసి. అందుకోసం ఏంది, కష్టపడాలి, చదవాలి, హెల్త్ని కాపాడుకోవాలి. ఒక రోజు పావుగంట సేపు ఎక్సర్సైజ్ చేసుకోవాలి. తర్వాత మరి చేసుకుంటారా? రోజు నిజంగా ఉన్నాయా? రోజు చేయాలి. మెయిన్ టెన్త్ క్లాస్ రోజు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టెన్ చేసుకుంటే చాలు. మీరు మెడిటేషన్ అలవరుచుకుంటా డైలీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మీ సార్ నాడు మీ సార్ కూడా చెప్తాను మీకు పర్మిషన్ ఇవ్వమని. డైలీ ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చుని అలవాటు చేసుకోండి మెడిటేషన్. మీరు హాస్టల్ పిల్ల అయితే ఎక్కువ స్పెషల్ మీకు టైం దొరుకుతుంది మంచి రోజు మార్నింగ్ కూర్చోవడానికి. అది చాలా ఇంపార్టెంట్ మెడిటేషన్. మంచిగా హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, టెన్షన్ ఉండదు, నా హెడేక్ ఉండదు, చిరాకులు ఉండవు. ఉన్నారా? మీరు ఏదంటే అది చదువుకోగలుగుతారు, మార్క్స్ తెచ్చుకోగలుగుతారు. ఓకేనా? ఒక రెండు మళ్ళీ ఆసనాలు వేద్దాం. ఒక రెండు నిలబడండి. Start. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Eight. Okay, ready? Start. One, two, three, four, five, six, seven, Nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Stop. Seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Stop. అలాగే ఉండండి. Ready, start. One, two, three, four, five. చాలా చక్కగా. Six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. Ten, eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, twenty. అప్పుడు.